చూడకూడదవన్నీ ఇది చూస్తుంది వినకూడదవన్నీ ఇది వింటుంది అంటే దీనికి స్వాతంత్ర్యం ఏం లేదు ఇవన్నీ మనసు వాడుకుంటోంది ఈశ్వరా ఇవన్నీ ఇచ్చినవాడెవరు నువ్వు ఈ మనసు కూడా నువ్వే ఇచ్చావు స్వామి నీది ఈ మనసు ఇది నువ్వు నాకిచ్చి నువ్వేమన్నావు ఈ మనసు నీ దగ్గర పెట్టమన్నావు అది ఒక్కటే నాకు రావట్లేదు అది తైతక్కలాడి నన్ను పాడు చేసేస్తోంది మన ఏవ మనుష్యానం కారణం బంధమోక్షయోహో ఇది బంధమోక్షములకు కారణం కానీ నన్ను మోక్షం వైపు కదనివ్వట్లేదు పాడు చేసేస్తోంది కాబట్టి ఏం చేస్తున్నానంటే నువ్వు ఇచ్చింది తెచ్చి నీకు ఇచ్చేస్తున్నాను నువ్వేం చేస్తావో తెలుసా దీని నువ్వే బౌజ్య దానికి శరణాగతి అని పేరు శరణాగతి అంటే నేను నన్ను నేను సంస్కరించుకోలేకపోతున్నాను ఇది ఒకటికి వంద మాట్లు చిత్తశుద్ధితో చెప్పుకోవడం శరణు ఘోష అన్నమాటకు అర్థం ఏంటో తెలుసా అండి వీడికిది అవసరమా అవసరం లేదా వీడు మన్ని ఉద్ధరిస్తాడా ఉద్ధరించడా అని కూడా లేకుండా వాడు విని తీరుతాడు అని ఒళ్ళు మరిచిపోయి చెప్పుకెళ్ళిపోతుంటాడు సముద్ర ఘోష అంటారు